భక్తిపరుడు ఏ మతస్థుడైనా వీటిని హర్షించలేడు.
సార్.
మరి బంగ్లాదేశ్లో ఒక హిందువును పట్టుకొని నరికేసి కాల్చి చంపేసేయడం అది ఎవ్వరూ ఇష్టపడరు. నేను కూడా చాలా గాయపడ్డాను. ఎవరిని కూడా చేయొద్దు అలాగా. సేమ్ ఇప్పుడు మణిపూర్లో క్రైస్తవ అమ్మాయిలను నగ్నంగా ఊరేగించారు, బహిరంగంగా రేపు చేశారు, చంపేశారు దుర్మార్గులు. అంటే ఎంత గాయపడ్డానో, ఈ బంగ్లాదేశ్లో ఒక హిందూ సోదరుణ్ణి చంపారంటే అంతే గాయపడ్డాను నేను. ఈక్వల్గా వాళ్ళైనా మనుషులే, వీళ్ళైనా మనుషులే. క్రైస్తవులను చంపితేనేమో బాధ అయింది, ఇతను క్రైస్తవుడు కాడు హిందువు కనుక మంచి పని అయింది అనుకునే కుసంస్కారం మనకు లేదు. అది ఎవరు చేసినా శిక్షార్హులే. అలాగే కంబోడియాలో ఇది విష్ణు విగ్రహాన్ని ధ్వంసం చేయడం అది చాలా సంస్కారహీనమైన చర్య.
విష్ణు విగ్రహం.
ఎందుకు చేయాలి? ఇప్పుడు విగ్రహాలను ధ్వంసం చేయగలరేమో, విష్ణుమూర్తి అనే క్యారెక్టర్ పట్ల భక్తులకు ఉన్నటువంటి భక్తి భావాన్ని ఎవరైనా డిమాలిష్ చేయగలరా?
ఎవరు చేయలేరు. ఎట్లా చేస్తారు?
ఎట్లా చేయగలము? ఆ మాత్రం తెలివి లేని తెలివి తక్కువ వాళ్ళు ఉన్నారు కొంతమంది. అట్లాంటి వాళ్ళు రాను రాను ఎక్కువ అవుతున్నారు. ఇప్పుడు నా ముందుకు తీసుకొచ్చి యేసుప్రభు చిత్రపటాన్ని పర్రమని చింపొచ్చు, అగ్గిపుల్ల గీసి దాన్ని తగలబెట్టవచ్చు నా ముందే. కానీ నా గుండెల్లో యేసు ప్రభువుని కాల్చలేరుగా. కాబట్టి ఇదంతా ఏమంటారు, వెర్రిపోకడలు. ఇవన్నీ కూడా చాలా ఉన్మాద చర్యలు, వీటిని మనం ఖండించాల్సిందే. అయితే ఇవన్నీ కూడా యేసు ప్రభు త్వరగా వస్తున్నాడు అనడానికి సూచనలు. భూమి మీద ఒకరినొకరు చంపుకుంటారు, ద్వేషించుకుంటారు. మత్తయి సువార్తలో కూడా యేసు ప్రభు వారు చెప్తారు, 24వ అధ్యాయంలో 7వ వచనం, జనము మీదికి
జనము మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము, మిమ్మును శ్రమల పాలు చేసి చంపెదరు.
రాజ్యమును లేచును, కరువులు భూకంపాలు కలుగును. అప్పుడు జనులు, అది కూడా జరుగుతోంది ఇప్పుడు, శ్రమల పాలు చేసి చంపెదరు.
అవును,
మీరు నా నామము నిమిత్తం సకల జనముల చేత, మరి క్రైస్తవులు ద్వేషించబడుతున్నారు, అది కూడా జరుగుతూ ఉంది.
ద్వేషింపబడుదురు. అవును అవును.
అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించి ఒకరినొకడు ద్వేషింతురు. అక్రమము విస్తరించడం చేత అనేకుల ప్రేమ చల్లారును.
చల్లారు.
ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
ప్రేమ తక్కువ కావడము, ద్వేషం ఎక్కువ కావడము. అంచెదినములలో మనుషులు ఎలాగ ఉంటారంటే 2వ తిమోతి 3వ అధ్యాయంలో పౌలు భక్తుడు ప్రవచించి రాశాడు. 2వ తిమోతి 3 అందులో 3వ వచనం, అనురాగరహితులు అతిద్వేషులు.
అతి ద్వేషులు, అపవాదకులు.
అతిద్వేషులు అంటే ఎక్కువ ద్వేషించేవారు, కరడుగట్టిన ద్వేషం ఒకళ్ళ మీద ఒకళ్ళకి, చంపేయాలి, నరికేయాలి. ఏం సాధిస్తారు? గ్రాహం స్టెయిన్స్ గారిని చంపారు, ఏం సాధించారు? వాళ్ళే ఈ ప్రవీణ్ పగడాల గారిని కూడా చంపారు, ఏం సాధించారు? ప్రవీణ్ పగడాల గారిని చంపినందుకు కానీ, గ్రాహం స్టెయిన్స్ గారిని చంపినందుకు కానీ యావత్తు భారత సమాజమే మొత్తం గాయపడింది. Not only Christian community, క్రైస్తవ సమాజమే కాదు, మొత్తం భారత సమాజమే, హిందూ సమాజం, ముస్లిం సమాజం కూడా బాధపడ్డారు ప్రవీణ్ పగడాల గారిని చంపినందుకు.
Sir,
అందరూ బాధపడుతున్నారు. ఇంకా ఏం సాధిస్తారు? సమాజాన్ని గాయపరిచి వీళ్ళు ఏం సాధిస్తారు? పోనీ భయపడి సువార్త మానుకున్నారంటే ఇంకెక్కువైంది,
ఇంకెక్కువైంది.
ఏమీ పెకలించలేరు. అర్థమైందా? కనుక ఇదంతా ఉన్మాద చర్యలు. ఉన్మాద చర్యలు ఎక్కువైపోతాయి. ఇట్లాంటి ఉన్మాద చర్యలు ఎక్కువ కావడమే ప్రభు అయిన యేసు త్వరగా రానై ఉన్నాడు, మళ్ళీ భూమి మీదకి విజిబుల్గా, టాంజిబుల్గా, మీలాగా నాలాగా దృశ్య రూపంతో పట్టుకొని ముట్టుకొనగలిగే స్థితిలో యేసు మళ్ళీ వస్తున్నాడు ఈ భూమి మీదకి అనే వాస్తవానికి ఇవన్నీ రుజువులు. నేను మళ్ళీ వస్తాను, రాకముందు ఇలా జరుగుతుందని ప్రభు చెప్పాడు. ఇంకా జరుగుతాయి రాను రాను, మతం పేరు మీద, కులం పేరు మీద ఎన్నెన్నో దాడులు, ప్రతీకార దాడులు, జనములు ఒకరి మీద ఒకరు, జనం మీద జనము, రాజ్యం మీద రాజ్యం లేస్తారు. చాలా యుద్ధాలు ఇంకా జరుగుతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రమాద ఘంటికలు. క్రీస్తు సంఘానికేమో కళ్యాణ ఘంటికలు, పెళ్లి కుమారుడుగా యేసు వస్తున్నాడు అనే ఒక శుభసూచకం. ఇవన్నీ కూడా ఒకవైపు బాధ, ఒకవైపు ఆనందం.
ఓకే సార్, ఇంతకుముందు మీరు ప్రకటన 6:3లో చెప్పిన మాటను బట్టి రెండవ ముద్ర విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని, ఎర్రనిదైనా వేరొక గుర్రము బయలువెళ్ళను. కొంతమంది అడుగుతారు వెంటనే, అంటే మీరు యుగాంతం గ్రంథంలో ప్రస్తావించి అనేక సార్లు చెప్పారు, అంటే ఇది ఆల్రెడీ ఎర్రనిదైనటువంటి వేరొక గుర్రము బయలు వెళ్ళనే ఉంది, ఆల్రెడీ ఇది బయలు వెళ్ళేనా? ఇంకా బయలు వెళ్ళ
ఆయన చూచుచుండగా దర్శనంలో జరిగింది అది. అక్కడ ఆయన ఏమంటాడు ఆ మాటలు చూడండి. నేను
అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళాను.
అట్లా కాదు, 6 మొదట్లో చూడండి.
ఆ గొర్రెపిల్ల ఆ 7 ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా.
నేను చూడగా, అది కీలకం.
ఓకే.
అది కీలకం. నేను చూడగా. 5లో చూడండి, ఆయన మూడవ ముద్ర.
ఆయన మూడవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని మూడవ జీవి చెప్పుట వింటిని. నేను చూడగా.
నేను చూడగా, నేను చూడగా. 8లో చూడండి,
అప్పుడు నేను చూడగా
అప్పుడు నేను చూడగా. 9 చూడండి,
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచి తిని.
చూచి తిని. ఇది చూడటం చూడటం జరుగుతూ ఉంది.
చూచి
ఎందుకంటే అంతకు ముందు 4వ అధ్యాయంలో మొదటి వచనంలో ప్రభువు చెప్పాడు,
ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాట్లాడిన వాడు ఇక్కడికి ఎక్కిరమ్ము,
ఇక్కడికి ఎక్కిరమ్ము యోహాను, ఇక మీదట జరగవలసిన
ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనుపరచెదను అనెను.
కనపరచ, ఇక మీదట ఏమేమి జరగవలసి ఉన్నావో అవన్నీ నీకు చూపిస్తాను, ఇక్కడికి వచ్చేసేయి అని ఆయనను మూడో ఆకాశానికి, ఆ మహిమలోకానికి తీసుకెళ్ళిపోయాడు. అక్కడ నుండి భవిష్యత్తులోకి చూపిస్తూ ఉన్నాడు.
ఓకే.
ఇవన్నీ జరగవలసిన సంగతులు చూపిస్తానని పిలిచాడు, చూపిస్తూ ఉన్నాడు.
అవును.
అది
ఓకే. అంటే ఇప్పుడు భవిష్యత్తులో జరుగుతుంది అనే దర్శనం ఉంది కదా సార్. ఇప్పుడు దీన్ని తీసుకొని మీరు చెప్పిన మాటలో భూలోకంలో సమాధానం లేకుండా చేయడానికి అని అన్నారు. అంటే ఇప్పుడు కూడా ఆల్రెడీ సమాధానం లేకుండా ఉంది కదా.
లేదుగా మరి. అందుకని నేనేం చెప్పాను, ఇవి ఒకేసారి ఒక క్షణములో ఒక దినములో జరిగేవి కాదు, క్రమక్రమేపీ జరిగి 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 7 ఏళ్ల మహాశ్రమల కాలంలో పరాకాష్ఠగా జరుగుతాయి.
ఓకే.
అది
అంటే ఇప్పుడు ఎర్రని దైన వేరొక గుర్రాన్ని చూడడం అనే సంగతి, దీన్ని ఈ నిజంగా ఒక గుర్రం కనబడుతుందా?
ఇవన్నీ గుర్రమేం కాదు, అవన్నీ కూడా ఏంటంటే ఒక విధమైన స్పిరిట్. అది ఆ భూలోకంలో సమాధానం లేకుండా చేసే ఒక స్పిరిట్.
అది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
అది అసలు ఎప్పటి నుంచో జరుగుతుంది. యేసుప్రభు రెండవ రాకడ మొదలుకొని ఇప్పుడు అంత్యకాల సంభవాలు అనుకుంటున్నాం కదా, ఇవి అంత్యకాల సంభవాలని మనం అనుకుంటుంటే యేసు ప్రభువు బోధించినప్పుడే అంత్యకాలం స్టార్ట్ అయిపోయింది.
ఓకే. అంటే అప్పటి నుంచి కూడా ఈ మాటను మనం తీసుకోవచ్చు.
ఇవన్నీ తీసుకోవాలి. ఎందుకంటే హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం చూడండి, మొదటి వచనం ఏమనుందో,
పూర్వకాలమందు నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
ఈ దినముల అంతమందు,
అవును.
దినముల అంతం అనేది యేసు ప్రభు మాట్లాడినప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే.
అప్పటి నుంచి ఇలాంటి సంభవాలన్నీ మెల్లిమెల్లిగా పెరుగుతూ ఉన్నాయి.
పెరిగి పెరిగి ఇప్పుడు చాలా ఎక్కువ చాలా తీవ్రమైన స్థాయికి వచ్చేసినాయి. ఇంకా తీవ్రమైపోతాయి. ఇక ఎంత తీవ్రం అంటే 7 ఏళ్ల మహాశ్రమల కాలంలో ఆ వన్ వరల్డ్ డిక్టేటర్, ప్రపంచ నియంత ఒకడు వచ్చి ఇజ్రాయెల్తో శాంతి ఒప్పందం సైన్ చేసిన తర్వాత 7 ఏళ్ళు కనీవి నెరుగని ఉధృత స్థాయిలో ఈ దుర్ఘటనలన్నీ జరుగుతాయి. ఆ తర్వాత ఇవి జరగవు. యేసు ప్రభు వచ్చేస్తాడు కనుక ఆ తర్వాత ఇంకా శాంతి రాజ్యము, నీతి రాజ్యము ఉంటుంది.
ఓకే. మరి ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు ప్రజలకు ఒక భయానకమైన పరిస్థితి, గుబులు ఉంటుంది కదా సార్ హృదయంలో.
అవును.
మరి క్రైస్తవులు ఏ విధంగా సిద్ధపడాలి, ఏ విధమైన ఆలోచనతో ఉండాలి?
ఇప్పుడు యేసు ప్రభు వారి రాకడకు ముందుండే సూచనలన్నీ బాధాకరమైనవే, భయకారకమైనవి, భయం గొలిపేవి. అయితే అవి సమాజంలో రెండు వర్గాలకు రెండు రకాల ఎఫెక్ట్స్ కలిగిస్తాయట. మనకది లూకాసు వార్తలో యేసు ప్రభు వారు చెప్తారు. అందరికీ ఒకే రకంగా ఉండదు. లూకా 21వ అధ్యాయము 26వ వచనం,
ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదికి రాబోవుచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురుచూచుచు ధైర్యము చెడి కూలుదురు.
ధైర్యము చెడి కూలుదురు మనుషులు ఎదురు చూచుచు. 25లో సూర్య చంద్ర నక్షత్రముల్లో సూచనలు, భూమి మీద సముద్ర తరంగముల ఘోష వలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును.
శ్రమయు కలుగును.
చాలా భయంకరమైనటువంటి శ్రమలు వచ్చేస్తాయి. అవన్నీ చూసి మనుషులు ధైర్యము చెడి కూలుదురు. ఇది సాధారణ మానవ సమాజం, వాళ్ళకి తెలియదు కదా, బైబిల్ని నమ్మరు, ఒక స్పష్టమైన దైవ ప్రణాళిక ప్రకారం ఈ భూలోక చరిత్ర అంతా జరుగుతూ ఉన్నది అని నమ్మరు. ఏదెను తోటలో ప్రారంభమైంది, క్రీస్తు రెండవ రాకడతోనే ఈ లోక చరిత్ర ముగుస్తుందనే సంగతి నమ్మరు. జ్ఞానులమని అనుకొనుచు వాళ్ళ వాదములు యందు వ్యర్థులైపోతున్నారు. కాబట్టి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజిస్తున్న వాళ్ళకి జ్ఞానం ఉండదు, వాళ్ళకి తెలియదు కనుక అయ్య బాబు ఇలా జరుగుతుంది ఏంటని చెప్పి ధైర్యము చెడి కుప్పగూలిపోతారు. దానికి రివర్స్లో 28వ వచనం చూడండి.
ఇవి జరుగా నారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను.
అది కొంతమంది ఏమో ధైర్యము చెడు కుప్పగూలిపోతుంటే, దేవుని ప్రజలు యేసయ్య ప్రజలేమో ధైర్యం తెచ్చుకొని, వాళ్ళేమో ధైర్యము చెడి, అప్పటిదాకా ధైర్యంగా ఉన్నవాళ్ళు ధైర్యాన్ని కోల్పోతారు, కుప్పకూలిపోతారు. అప్పటిదాకా భయం భయంగా ఉన్నవాళ్ళు యేసు ప్రజలు, యేసయ్య భక్తులు, వాళ్ళేమో ధైర్యం తెచ్చుకుంటారు. ధైర్యం అప్పటిదాకా ఉండదు వాళ్ళకు.
ఈ సంభవాలు చూసినప్పుడు వాళ్ళకి ధైర్యం వస్తుంది. ధైర్యము తెచ్చుకొని మీ తలలు ఎత్తుకొనుడి. తలలు అప్పటిదాకా దించుకొని ఉంటారు, ఇప్పుడు పైకి ఎత్తుకుంటారు. మీ విడుదల సమీపించుచున్నది. ఇవన్నీ జరుగుతున్నాయి అంటే నా యేసయ్య నా కొరకు వచ్చేస్తున్నాడు అనే ఒక నిర్ధారణతో ప్రతి క్రైస్తవ విశ్వాసి కూడా ఆనందంగా పండగ చేసుకుంటాడు. జరుగుతున్న సంభవాలు బాగోలేవు, కానీ వెనక జరుగుతున్నటువంటి యేసు రాకడైతే నాకు సంతోషకారణమే అని క్రైస్తవ ప్రజలందరూ ధైర్యం తెచ్చుకుంటారు.
ఓకే సరే, ఇక్కడ ఆకాశ శక్తులు అని అన్నాడు కదా, అంటే ఏమేమిటి అవి ఆకాశ శక్తులు?
అంధకార శక్తులు ఆకాశ మండలములోని దురాత్మల సమూహం ఉన్నది కదా, అవి భూలోకాన్ని ప్రభావితం చేస్తూ ఉన్నాయి.
ఓకే, అంటే ఇప్పుడు కూడా చేస్తున్నాయి, అప్పుడు ఇంకా ఎక్కువ తీవ్రంగా చేస్తున్నాయి.
ఇప్పుడు రైట్ now ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 12లో చెబుతాడు. మనము
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఇంతకుముందు నేను ఒక మాట వాడాను, మూడవ ఆకాశానికి దేవుడు యోహానుని తీసుకెళ్ళాడన్నాను. రెండవ ఆకాశంలో ఈ దురాత్మల సమూహాలు ఉన్నాయి. ఆ రెండవ ఆకాశంలో ఉన్న దురాత్మలే ఈ భూలోకాన్ని పరిపాలిస్తుంది. అందుకే ఈ ద్వేషము, హింస, సత్యం అంటే ఇష్టం లేదు, యథార్థత లేదు, ఒక మంచి మాట ఎవడైనా చెప్తే వాడిని ద్వేషిస్తారు. ఇదంతా ఆ నఫరత్, ద్వేషముతో నిండిపోయినటువంటి ప్రపంచం. దీనికి కారణం ఆ దురాత్మలే పరిపాలిస్తున్నారు మానవులను. కాబట్టి ఎప్పుడైతే అంతకంటే పై ఆకాశము నుండి యేసుప్రభు దిగొస్తున్నాడో, ఆకాశంలో ఉన్నటువంటి ఆ అడ్డుగా నిలిచినటువంటి కోటాను కోట్ల దురాత్మలన్నీ కదిలిపోతాయి. ఆకాశమందలి శక్తులు భూలోకాన్ని పరిపాలిస్తూ భూలోకాన్ని సమస్యలతోనూ దుర్గంధముతోనూ పాపముతోనూ నాశనకరమైనటువంటి పరిస్థితులతో నింపివేసినటువంటి దుష్ట శక్తులు ఉన్నాయి అక్కడ పైన. అవి యేసుప్రభు దిగొస్తుంటే కదిలిపోతాయి. వాటి అందుకొరకే 64వ అధ్యాయం విషయాలు కూడా గగనము చీల్చుకొని నీవు దిగి వచ్చేదవుగాక అని అంటే, అంటే అడ్డుగా నిలిచిన తెరలు చీల్చుకొని చింపుకొని యేసయ్య దిగొస్తాడు. ఆయన రావడానికి వీలు లేకుండా కోటాను కోట్ల దురాత్మలు అడ్డుగోడలాగా నిలబడ్డాయి. వాటిని చీల్చేసి చింపేసుకొని వస్తాడు ఆయన.
అంటే ఇప్పుడు ఆకాశ వైశాల్యం ఎంత ఉంటే అంతా కూడా విస్తరించి ఉంటాయి ఈ దయ్యాలు.
మొత్తం భూగోళం చుట్టూరు ఒక పొరలాగా.
దాదాపు ఈ యొక్క రెండవ ఆకాశం అనేది ఎంత హైట్లో ఉండి ఉండొచ్చు మనకు?
అదొక వేరే సబ్జెక్టు, చాలా గొప్ప అంశము. అసలు మనకు దృశ్యమైనటువంటి ఈ ప్రపంచం ముందు చూసారా, భూలోకము, భూగోళము, పైన మేఘమండలము, పైన నక్షత్ర మండలం, అదంతా మనకు దృశ్య రూపకమైన ఆకాశం. కొంతమంది ఏమనుకుంటారంటే కనబడే ఆకాశము లోపలనే రెండో ఆకాశం, మూడో ఆకాశం ఉంది అని లెక్కలేస్తుంటారు. కనబడే ఆకాశం అంతా కలిసి ఇదంతా మొదటి ఆకాశమే.
ఓకే.
కనిపించని డైమెన్షన్స్ ఉన్నాయి, కనిపించని డైమెన్షన్స్ ఉన్నాయి. అక్కడ అదృశ్యమైన శక్తులు, ఈ మాంసనేత్రాలకు కనిపించని డైమెన్షన్స్ అవి. ఇప్పుడు ఈ విశ్వం ఇలా ఉంది, గెలాక్సీలు విశ్వము విస్తరిస్తూ ఉన్నది, శరవేగముతో ఇంకా దూరంగా విసిరివేయబడతా ఉన్నాయి అని ఇవన్నీ చెప్తారు ఖగోళ శాస్త్రజ్ఞులు. ఇదంతా కలిసి ఈ దృశ్యము రూపమైనటువంటి ఈ దృశ్యమాన ఆకాశములో ఇందులోనే దేవుడున్నాడు, ఇందులోనే దయ్యాలు ఉన్నాయి అనుకునే తప్పు. ఇదొక డైమెన్షన్, దీనికి పైన ఇన్విజిబుల్ డైమెన్షన్ ఉంది, దానిపైన ఇంకెన్నో డైమెన్షన్స్ ఉన్నాయి. ఒక ప్రసంగంలో చెప్పాను, పరలోకము నుండి భూమి మీదకి రావడం అంటే making a journey through dimensions. ఇప్పుడు నాలుగో కోణం అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. మనం మూడు కోణాలే చూడగలం, 3 dimensions, height and width, ఇటు డెప్త్. ఈ మూడు కోణాలే మనం చూడగలం, అవతల ఉన్నదాన్ని మనం చూడలేం. ఆ నాలుగో కోణమే సమయం అనేదాకా వచ్చారు మన మానవ శాస్త్రవేత్తలు. చాలా రోజుల కిందట రమేష్ చంద్ర మహర్షి గారు అనుకుంటా ఒక నవల రాశాడు. ఆయన రాసిన నవలలో ఏంటంటే దేవతలు ఉండే ఫోర్త్ డైమెన్షన్లోకి వెళ్ళడానికి ఓ యువకుడు చేసిన భగీరథ ప్రయత్నం అని రాశాడు అందులో రమేష్ చంద్ర మహర్షి. మహర్షి వాళ్ళ ఇంటి పేరు, ఆయన మహర్షి గారు అని కాదు, ఆయన అడిగారు కూడా ఒకసారి, మహర్షి ఏంటండి మీరు అని అంటే, లేదు మా ఇంటి పేరు అండి అని చెప్పాడు. ఆంధ్రభూమిలో అప్పట్లో 40 ఏళ్ల కిందట అది ధారావాహికంగా ప్రతి వారం వచ్చేది ఆంధ్రభూమి పత్రిక. అందులో ఒక యువకుడు తపస్సు చేస్తాడు, దేవతలు ఉండేది ఫోర్త్ డైమెన్షన్, అందులోకి వెళ్ళడానికి వాళ్ళ తండ్రి గారు సగం పరిశోధన చేసి వదిలిపెడితే దాన్ని ఈయన కొనసాగిస్తాడు అన్నమాట.
ఉమ్,
ఆఖరికి సాధిస్తాడు.
ఉమ్,
సాధించి ఫోర్త్ డైమెన్షన్లోకి వెళ్ళి చూస్తే అక్కడ రకరకాల కాంతి పుంజాలు రై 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 అని తిరుగుతూ ఉంటాయి.
ఉమ్,
అంటే మనం చేసే పూజలు ప్రార్థనలన్నీ అక్కడికే పోతాయి.
ఉమ్,
అక్కడ నుండి వాళ్ళు దేవుని దగ్గరికి రవాణా చేస్తారు.
ఉమ్,
మరి దేవుడు ఎక్కడ ఉంటాడంటే ఏమో మేము కూడా ఎప్పుడు చూడలేదు, బహుశా ఫిఫ్త్ డైమెన్షన్లో ఉంటాడేమో అని చెప్తారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అది రమేష్ చంద్ర మహర్షి గారి ఊహాశక్తికి చాలా మనం ప్రశంసించదగినటువంటి ఒక కొలబద్ద.
ఉమ్,
అసలు వారికి అవార్డు రావాలా నవల రాసినది.
ఉమ్,
నేను చదివాను, వారికి నాకు పవర్స్ ఉంటే ఎప్పటికైనా వారికి అవార్డు ఇస్తాను.
ఉమ్,
అంత గొప్పగా ఆయన వర్ణించారు.
ఉమ్,
How to enter into the place where gods are living.
ఉమ్, ఉమ్,
అది ఈ భౌతిక దృశ్యమాన ప్రపంచం కాదు, దీన్ని దాటేసి హయ్యర్ లెవెల్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్.
ఉమ్, ఉమ్,
అదేంటంటే fourth dimension, fifth dimension, sixth dimension,
ఉమ్,
ఇవన్నీ కలిసి గ్రహమండలాలంతా కలిసి ఒక డైమెన్షన్.
ఉమ్,
వీటిని దాటుకుపోతే సెకండ్, థర్డ్, ఫోర్త్ డైమెన్షన్ అట్లా ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే.
అందరూ పప్పులో కాలేశారు ఇందులో ఈ విషయంలో.
ఉమ్, ఉమ్,
అందరూ ఏమనుకుంటారంటే ఈ కనబడే ఈ గ్రహాలలోనే గ్రహమండలాలలోనే ఎక్కడో చోట దేవుడు ఉంటాడు అని.
ఉమ్,
ఇదంతా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అన్నాడు కదా.
ఉమ్, ఉమ్. నిత్యం. అవును.
కనుక నువ్వు గెలాక్సీలు మాట్లాడు, నెబ్యులాలు మాట్లాడు, ఇంకా ఏమైనా మాట్లాడుకో, అవంతా కనబడేది కదా.
ఉమ్, అవును.
కనుక ఇవన్నీ అనిత్యములే కదా.
అనిత్యములు.
కనుక కనబడకుండా ఉన్నది ఒకటి నిత్యమైనది ఉన్నది కదా, అది వేరే డైమెన్షన్, అది క్లారిటీ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ డైమెన్షన్ యొక్క ద్వారమును మనం కనుగొనగలమా?
మనం ఎప్పటికి కనుగొనలేం.
ఉమ్,
అవతల నుంచి ఇవతలకు వచ్చినోడే మనల్ని అటు తీసుకెళ్ళగలడు తప్ప మనం వెళ్ళలేం.
ఉమ్.
ఆదాం వెళ్ళేవాడు.
ఓకే.
ఆదాము దేవునితో సంపూర్ణ సమాధానంలో ఉన్నప్పుడు ఆదాం వెళ్ళేవాడు.
ఆ, ఉమ్,
ఇప్పుడు రాకెట్ వేసుకొని వీళ్ళు అంటారు ఏంటంటే కాంతి వేగమే పరిమితి, కాంతి వేగాన్ని మించిన వేగంతో మనం వెళ్ళాలి, వెళ్తే మనం శక్తిగా మారిపోతాం అని ఏదేదో చెప్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి దేవదూతలు అబ్రహాం దగ్గరికి, ఏలియా దగ్గరికి, పౌలు దగ్గరికి, పేతురు దగ్గరికి రయ్యి రయ్యమని వస్తున్నారు, పోతున్నారు, వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు.
ఉమ్,
అదే నేను చెప్పాను చాలా కాలం కింద, డైమెన్షన్స్ గుండా ప్రయాణము. ఈ విశ్వాత్మ, విశ్వంలోని అన్ని గ్రహాలకు అన్ని స్థలాలకు ఒక ఆత్మ ఉంటుంది. ఆత్మ అంతా కలిసి ఒక దగ్గర కన్వర్జింగ్ పాయింట్ ఉంటుంది. అన్ని గ్రహాల ఆత్మలు కలిసే ఒక చోట, అది ఎవరికి తెలియదు. అక్కడికి మనం చేరగలిగితే అక్కడ నుండి ఛానల్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎటు పోవాలి, 1 సెకండ్ వెళ్ళిపోతాం. అది ఆదాముకు తెలుసు.
అది ఆదాముకు తెలుసు. ఓకే,
ఆదాము ఎన్నోసార్లు గ్రహాంతరయానాలు చేసి వచ్చాడు.
పోయి వచ్చాను. దానికి మనం ఏదైనా ఆధారం ఒకటి చెప్పగలం?
అదే నేను చెప్పాను కదా, మహిమ ప్రపంచం. నా పుస్తకాలు చదివితే అన్ని సమాచారాలు ఉంటాయి అందులో. కుటుంబముల తిరస్కారమునకు తాను జడిసి ఆ యోబు గ్రంథంలో అన్నాడు కదా, ఆదాము వలె నేను దోషమును కప్పుకుంటే నేను శిక్షార్హుణ్ణవుతానంటే, ఆదాము తన తప్పును, తన దోషాన్ని కప్పుకున్నాడు.
యోబు గ్రంథం.
ఎందుకంటే కుటుంబముల తిరస్కారానికి భయపడ్డాడు. నా తప్పే, నేనే తప్పు చేశానంటే కొన్ని కుటుంబాలే తనని తిరస్కరిస్తాయని భయపడ్డాడు. ఆ కుటుంబాలు అనంటే వేరే గ్రహ మండలాల్లో, వేరే ప్రపంచాల్లో ఉండేటటువంటి మహిమగల వ్యక్తులు. వాళ్ళకి ఈయనకి చాలా గౌరవప్రదమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఈయనేమో ఈ ప్లానెట్కి రాజు కదా, భూగ్రహానికి రాజు.
అవును,
ఆ రాజు యొక్క హోదాలో ఆయనను స్వీకరించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ చీ అని అనేస్తారేమోనని, ఆ గౌరవం అంతా పోతుందని ఆయన భయపడి కవర్ చేసుకున్నాడు.
ఓకే, ఇప్పుడు ఈ డైమెన్షన్ దేవునికి తెలిసి ఉండాలా? ఇప్పుడు సాతాను కూడా తెలిసి ఉండాలా?
దేవునికి తెలుసు, వానికి తెలుసు, వాడికి అందుకే కదా పరలోకానికి పోయి భూలోకానికి వస్తుంటాడు కదా.
అవకాశం వస్తున్నాడు వాడు.
ఇప్పుడు యోబు గ్రంథంలో వాడు పరలోక దర్బారులో దేవుని కుమారుల సభకు వెళ్ళాడు, మళ్ళీ యోబు దగ్గరికి వచ్చాడు, మళ్ళీ పైకి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు. వీళ్ళు అంటారు రాకెట్ స్పీడ్తో పోతే మన నియరెస్ట్ స్టార్ ప్రాక్సిమా సెంటారీకి పోవడానికి కూడా ఎన్నో సంవత్సరాలు అవుద్దని చెప్తారు. వీళ్ళకు సెకండ్లు పోతారు, సెకండ్లు వస్తారు. శక్తిగా మారిపోయేది అదంతా ఏమి ఉండదు. ఏంటంటే ఆ టెక్నాలజీ వేరు, అది మనకి ఇంకా తెలియదు. అంత తెలియకపోతేనే వీళ్ళు దేవుడు లేడు దేవుడు లేడు అంటున్నారు కదా.
అవును
అదంతా తెలిస్తే ఇక మేమే దేవుళ్ళు అంటారు.
అంటారు.
అందుకే దేవుడు మానవుని జ్ఞానానికి కొంత పరిమితి విధించాడు. దేవుడు లేడని మాకే గొప్ప జ్ఞానం ఉందని అనుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి కన్ను మూసి పైకి వెళ్ళిన తర్వాత సిగ్గుపడతారు. ఇంకా నిత్యత్వం అంతా ఏడుపును పండు కొరకటమే వాళ్ళకు ఉన్నది, ఇంకేం ఉండదు.
ఓకే.